నమస్తే అందరికీ, అందరూ మంచిగా ఉన్నారా? మేమైతే మస్తున్నాం. చాలామంది చాలాసార్లు అడిగారు, ఏంటిది మీ haircare చెప్పుండ్రి, స్కిన్ కేర్ రొటీన్, రొటీన్ అని ఏం కాదు, నార్మల్గా ఏమైనా టిప్స్ ఉంటే చెప్పరా అక్క అని అడిగిండ్రు. అందులో స్కిన్ అంటే చాలా పెద్ద ప్రాసెస్, కాకపోతే అంటే ఎక్కువ ఉంటుంది అన్నట్టు స్కిన్ గురించి చెప్పాలంటే నాకు ఇప్పుడు అంత ఓపిక లేదు, అందుకే హెయిర్ గురించి చెప్తా అని చెప్పేసి చిన్న చిన్న టిప్స్ చెప్తా అని వీడియో తీస్తున్నా. haircare వచ్చేసి, హెయిర్ అంటే మన భారతీయులకి ఎక్కువ జుట్టు ఎంత నల్లగా ఉంటుందంటే మనకున్న వరం అది. దానికి కారణం ఫస్ట్ ఆయిల్, నూనె. చిన్నప్పుడు ఎంత పెట్టుకుంటే ఇప్పుడు అసలు ఆయిలే కనబడది. అట్లా గంట ముందు పెట్టుకొని, తలస్నానానికి గంట ముందు పెట్టుకొని తొందర హెడ్ బాత్ చేసేస్తాం. కానీ ఇప్పుడు ఇప్పుడు కానీ ఇది ఇది ఇట్లా అయినా కూడా ఇది ఇట్లా ఉండడానికి కారణం ఆయిలే. అది ఎప్పుడు స్కూల్ టైంలో మనం పెట్టుకున్న నూనె. అప్పుడు ఎట్లా అంత దొరకబట్టి మా మమ్మ అయితే ఇంత ఇంత తట్టడి తట్టడి ఆయిల్ మొత్తం నూనె అంతా రుద్ది మంచిగా జడలేసి గట్టిగా రిబ్బన్లు వేసి పంపిస్తుండే. అప్పుడు అట్లా వాళ్ళు దొరకబట్టి చేసిర్రు కాబట్టి ఈ మాత్రం ఇది మెయింటైన్ అయింది, లేకపోతే ఎప్పుడో బట్టగుండవు అట్లుంటుంది. నూనె చాలా మంచిగా పనిచేస్తుంది. ఎందుకంటే కొందరు కండిషనర్లు అవి ఇవి వాడతారు కదా, నువ్వు ఒక్కసారి నూనె పెట్టుకొని స్నానం చేస్తే హెడ్ బాత్ చేసినాక చూడుర్రి హెయిర్ ఎంత సాఫ్ట్గా ఎంత స్మూత్ అవుతుందో, మస్తు అంటే మస్తు పనిచేస్తుంది నూనె. ఆ నూనెలలో కూడా చాలా కొబ్బరి నూనెలు కొబ్బరి నూనెలు దాదాపు కొబ్బరి నూనె వాడతాం మనం. ఆ కొబ్బరి నూనె కొన్ని వాసనే రావు ఇప్పుడు. కురిడి ఆయిల్ అని దొరుకుతుంది. కురిడి అంటే కొబ్బరి నీళ్ళు అనేవి అల్లనే ఇంకి అట్లనే ఉంటుంది, దాన్ని ఆయిల్ చేస్తారు అన్నట్టు. ఆ కురిడి ఆయిల్ వీలైతే కురిడి ఆయిల్ వాడాలి, మంచిది అది చాలా, అంటే ఒరిజినల్ అన్నట్టు. ఈ కొబ్బరి నూనెలు వాసనే రావు. మొన్న ఒకసారి మా డాడీ రీసెంట్గా ఒక బాటిల్ తెచ్చుకు తెప్పించుకున్నాడు మా డాడీ తాగడానికి, ఆయిల్ తాగడానికి తెచ్చుకుంటే మేము నెత్తికి రుద్దుకున్నాం. ఎంత కమ్మ వాసన వస్తుంది తెలుసా, పచ్చి కొబ్బరికాయ వాసన వచ్చినట్టు వస్తుంది, అంత మంచిగా ఉంటుంది ఒరిజినల్ది అయితే. ఇక డూప్లికేట్ అయితే వాసనే రావు. నూనెలు నూనెలల్లో కొబ్బరి నూనె, ఆయిందం నూనె కూడా మంచిగా పనిచేస్తుంది. కాకపోతే ఇప్పుడు ఆయిందం ఎవరు తీస్తలేరు, మళ్ళా ప్యూరిఫైడ్ది కొనుక్కోవాల్సి వస్తుంది. అది ఆయిందం నూనె చేసుకునే వాళ్ళు ఉంటే చేసుకుంటే ఇంకా మంచిది. ఇంకా సెసిమి ఆయిల్ అంటుండ, ఆవ నూనెనా సెసిమి ఆయిల్ అంటే ఏదో ఉంటుంది, నాకు కూడా తెలియదు సరిగ్గా, పేరైతే తిన్నా నేను చాలాసార్లు, అంటే సెలబ్రిటీలు వాడతారు సెసిమి ఆయిల్ అని, అది మస్తు పనిచేస్తుంది. మనం ఇంట్లో కొబ్బరి నూనె మనం నార్మల్గా జనరల్గా మనం వాడేది కొబ్బరి నూనె కాబట్టి కొబ్బరి నూనె మంచి ప్యూరిది ప్యూర్ది మంచిగా పట్టించుకోను, మనం కొబ్బరి కుడకలు తయారు చేసుకొని పట్టించుకోను అట్లనన్నా పెట్టుకోవడానికి ట్రై చేయాలి. అది మంచిగా పనిచేస్తుంది నూనె. నెక్స్ట్ ఏంటంటే డాండ్రఫ్ లేకుండా చూసుకోవాలి. సుండు ఉన్నంత తిప్పల, సుండుతో బాగా తిప్పలవుతుంది. సుండు ఏంటంటే మొత్తం గ్రోయింగ్ అంటే ఇట్లా అట్టలు కట్టి మొత్తం పేరుకపోతుంది కదా. చెమట, మన చెమట నార్మల్గా మనకు హెయిర్లో వచ్చే చెమటనే చుండులాగా ప్రాపర్గా వాష్ చేయక చుండులాగా కన్వర్ట్ అయ్యి అది ఇట్లా అట్టగారిపోతుంది. లోపలికి వెళ్ళి వచ్చే ఫో ఫోర్స్ని పెరగనీయది జుట్టుని. చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి ఈ సుండుతోని. సుండుతోని బాగా తిప్పలవుతుంది. చుండు పోవడానికి మంచి అంటే హెయిర్ వాష్ మంచిగా చేసుకోవాలి. ఎందుకంటే కనీసం రెండు మూడు రోజులకు మూడు రోజులకు ఒకసారి అన్న తలస్నానం చేయాలి, మంచిది అది. ఇక బాయ్స్ అయితే డైలీ చేస్తారనుకోండి, గర్ల్స్ అయితే త్రీ డేస్కి ఒకసారి కంపల్సరీ త్రీ డేస్కి ఒకసారి హెడ్ బాత్ చేస్తేనే హెయిర్ మంచిగా హెల్తీగా ఉంటుంది. షాంపూలు అడ్డమైన షాంపూలు వాడతారు. సరే ఇక మనకు అదే దిక్కు, షాంపూలే దిక్కు తప్ప ఇంకా వేరే ఏం దిక్కు లేవు కాబట్టి షాంపూలు వాడినా కూడా ఎట్లా వాడాలంటే మొత్తం ప్యాకెట్ ఇప్పి బర్ర బర్ర రుద్దుతారు వట్టిగానే, ఇట్లా ఇట్లా రుద్దుకుంటూ రుద్దుతారు. అది పెద్ద రాంగ్. ఏంటంటే నీళ్ళు ఒక మగ్గ నీళ్ళల్లో మంచిగా నువ్వు ఎన్ని షాంపూలు పెట్టి పడతాయో నీ జుట్టుకి, ఇప్పుడు నాకు అనుకో రెండు పడతాయి, రెండు నీళ్ళల్లో మగ్గ నీళ్ళల్లో మంచి ఇట్లా నురగలాగా డిప్ చేసి ఆ వాటర్తోని హెడ్ బాత్ చేయాలి. కానీ డైరెక్ట్ షాంపూతోని చేయకూడదు, పెద్ద టార్చర్ అది. అది అది మస్తు అంటే మస్తు హెయిర్ లాస్ అవుతుంది దానివల్ల. అది ఒకటి. వాష్ చేసుడు కూడా బర్ర బర్ర గీ గీకద్దు ఇట్లా. మా మమ్మీ మా మమ్మీ అట్లే చేయించు నాకు, కానీ గిటి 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 గీకుతుండ్రి గీకుతుండ్రి అట్లా, అది గీకద్దు. అది గివి ఫింగర్ టిప్స్ అంటారు మంచిగా, గీ గీ అవి కొనాయి గోర్లు కాదు కొనాయి, వీటితోని ఇట్లా మంచిగా రబ్ చేసుకొని ఇట్లా ఇట్లా రబ్ చేసుకోవాలి, పోతుంది మంచిగా నీట్గా అవుతుంది. త్రీ డేస్కి ఒకసారి హెడ్ బాత్ చేస్తే ఆటోమేటిక్గా డాండ్రఫ్ అనేది ఉండదు. డాండ్రఫ్ పోవాలంటే ఉల్లిగడ్డ ఉల్లిగడ్డ తెలుసు, ఉల్లిగడ్డ ఉల్లిగడ్డ తీసుకొని ఉల్లిగడ్డ పేస్ట్ చేసి మంచిగా దాన్ని రసం అంతా పిండుకొని అప్లై చేసుకొని ఈ మన వేర్లకి మొత్తం జుట్టుకు రుద్దుకున్నాడు కాదు, స్కాల్ప్స్కి ఇక్కడ ఈ రూట్స్కి అప్లై చేసుకొని మంచిగా ఒక హాఫ్ అన్ అవర్ అట్లా ఉన్నదంటే ఆటోమేటిక్గా మనకు తెలిసిపోతుంది, గులగుల పెట్టినట్టు మంచిగా ఇట్లా క్లీన్ అయినట్టు అనిపిస్తుంది. ఒక రెండు మూడు వారాలు చేయరి డాండ్రఫ్ క్లియర్ అవుతుంది. డాండ్రఫ్ ప్రాబ్లం ఏది ఉన్నా కూడా. అదొక్కటి. బాయ్స్కి అయితే మంచిగా నిమ్మకాయ పెట్టుకోవచ్చు, నిమ్మకాయ మస్తు పని చేస్తుంది. ఇంకా గుండు కొత్త గుండు గీకిచ్చినాక మంచిగా నిమ్మకాయ పెడితే సూపర్ పోతుంది అది. ఓకే, డాండ్రఫ్ ఉండకుండా చూసుకోవాలి, ఆయిల్ మంచిగా పెట్టుకోవాలి. రెండు అయినాయి.
అసలు మెయిన్ ఏంటంటే తిండి. మనం ఏం తింటున్నాం అనే దాని మీదనే డిపెండ్ అవుతుంది. అంటే హెయిర్ ఫాల్కి చాలామంది ఏమో ఏమో నూనెలు, అసలు భృంగరాజ్ అనే వర్డ్ ఉంటే చాలు నూనె కొనుక్కొచ్చుకుంటారు, షాంపూలు అది ఏ ప్రోడక్ట్స్ అయినా వాడతారు. కానీ అందులో ఎంత పర్సెంటేజ్, భృంగరాజ్ అని పేరు మాత్రమే ఇస్తారు చాలామంది, అందులో క్వాంటిటీ ఎంత ఉంటుంది అనేది మనకు తెలియదు. మన మన ఊళ్ళల్లో అయితే మనకు భృంగరాజ్ దొరుకుతుంది. మనం చిన్నప్పుడు ఆడుకుందాం, తాత తాత నీ గుండు పట్టుకు అనుకుంటా చిన్నప్పుడు ఆడుకుందామా, అదే భృంగరాజ్. దాన్ని తీసుకొచ్చుకొని వాడుకోర్రి. మంచిగా చే ఏంటిది పౌడర్ చేసుకున్నా, లేకపోతే మసలబెట్టి నూనెలా మసలబెట్టి అది ఎండబెట్టి పౌడర్ చేసి నూనెలా పోసుకొని కూడా వాడతారు. అట్లా వాడచ్చు. వేప కూడా వేపాకు కూడా కొంచెం ఎండినాక పౌడర్ చేసి అట్లా కూడా వాడతారు కొందరు, అట్లా కూడా వాడచ్చు. ఏంటంటే లోపలికి ఏదికొచ్చినా లోపలికి తినేది ఏం తింటున్నాం, ఊడిపోవడానికి చాలా కారణాలు ఉంటాయి అన్న కదా. అందులో ఫస్ట్ ఫుడ్డే, నువ్వేం తింటున్నావు అనేదని నీ బాడీలో లోపల కరెక్ట్ ఉందనుకో ఆటోమేటిక్గా ఫేస్ గ్లో అవుతుంది, hairgrow అవుతుంది. అది అది తిండి మీద ఫస్ట్ తిండి ఏం తింటున్నాం అనేది మాత్రం ఖచ్చితంగా చూసుకోవాలి. మన ఉసిరికాయలు ఎక్కువ తింటే మంచిగా హెయిర్ గ్రోత్ బాగుంటుంది. ముద్రలు కూడా ఉంటాయి, ఆసనాలు, ముద్రలు చాలా. మనకి ఇప్పుడు యూట్యూబ్ ఎందుకుంది, ఎంత ఎన్ని ఇన్ఫర్మే ఎంత ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. ముద్రలు ఉంటాయి, మంచి చిన్న చిన్న ముద్రలు ఉంటాయి, కూర్చొని చేసుకునే ముద్రలు ఉంటాయి. మార్నింగ్ చే యోగా చేసే వాళ్ళకు మార్నింగ్ చేసే యోగాలు, ఆసనాలు, హెయిర్ గ్రోకి ఏ ఆసనాలు, డాండ్రఫ్కి, ఇట్లాంటి చాలా ఉంటాయి, మంచి తెలుసుకోవచ్చు. తెలుసుకొని యూజ్ చేయాలి. ఎప్పుడో ఒకసారి టైం ఉన్నప్పుడు, ఈరోజు టైం లేకపోతే ఎప్పుడో ఒకసారి ఎప్పుడో ఒకసారి ట్రై చేయాలి, హెల్ప్ చేస్తుంది. ఫుడ్ మంచిగా మనం తిండి ప్రాపర్గా తినాలి. ఏ తిండి తింటే బాడీకి మంచిది. చెత్త చెదారం, బర్గర్లు, పిజ్జాలు, బిర్యానీలు ఇట్లాంటి దానిలో బతుకుతున్నాం కాబట్టే మనకు మీది మీది పూతలు, ఎంత పూసినా మీది మీది పూతలు, మీది మీది పూతలే. లోపలికి ఏం పోతుంది అనేది దాని దాని మీదనే మన ఇవన్నీ ఇవన్నీ డిపెండ్ అయి ఉంటాయి మొత్తం. తిండి కరెక్ట్ మంచిగా ఉండాలి. ఇంకా నేనేం పెడతా అని అని అడిగిరు. నేనే ఇంత పెద్ద జుట్టు కానీ చాలా హెయిర్ లాస్ అయింది నాది కూడా, వాటర్ పడక, పొల్యూషన్. ఇప్పుడు ఏంటంటే మనం ఆయిల్ పెట్టుకుంటాం, ఇప్పుడు ఒకప్పట్లాగా కాదు, నూనె మంచిగా పెట్టుకుంటాం, ఓకే. ఏంటంటే నువ్వు ఇట్లా పెట్టుకొని బయటకు పోతాం అనుకో, పొల్యూషన్ మొత్తం దుమ్మంతా అతుక్కపోయి ఇంకింత ఎక్కువ హెయిర్ ఫాల్ అవుతుంది. అది కూడా పెద్ద ప్రాబ్లమే. బయటకు వెళ్ళాలి అంటే బయటకు దుమ్ములో తిరిగే వాళ్ళైతే నూనె గంట ముందు పెట్టుకొని తలస్నానం చేస్తేనే బెటర్. ఎంతైనా స్కూల్ వరకే, స్కూల్ టెన్త్ వరకే నూనె పెట్టుకొని మంచిగా గట్టిగా, ఎందుకంటే స్కూల్ ఎటు పోము కదా, అప్పటి వరకే నడుస్తుంది. దాని తర్వాత జిడ్డు అయింది, ఫేస్ నల్లగా అయింది ఇవన్నీ అంటారు, ఆటోమేటిక్గా అంటారు అనుకో. అప్పటిదాకా ఏమి ఉండదు, టెన్త్ స్కూలింగ్ వరకు ఏమి ఉండదు. ఎట్లున్నా ఆయిల్ రిబ్బన్లు వేయాలి కాబట్టి ఆయిల్ పెట్టుకొని రిబ్బన్లు వేసుకుంటారు. ఇప్పుడు మా మహాద్యకు పెడతలేను, ఎందుకంటే అది తిరుగుడు ఏం రేంజ్లో తిరుగుతుంది మీకు తెలుసు కదా, అందుకే దానికి అసలు ఆయిల్ అనేది టచ్ చేయలేను నేను ఇంతవరకు. టచ్ చేస్తా ఎందుకంటే అట్లా అప్పుడు మందం జస్ట్ ఒక వన్ అవర్ పెట్టినా పెట్టిన అనుకో, అది పెట్టి పెట్టంగానే ఉరుకుతుంది, దానికి ప్రాపర్గా పెట్టనిది పెట్టేది పెట్టంగానే ఉరుకుతుంది. మళ్ళీ లాక్కొచ్చి తల స్నానం చేయించుడు. ఖచ్చితంగా డైలీ హెడ్ బాత్ చేపిస్తాం కాబట్టి చిన్నపిల్లలకి అట్లా లైట్గా అట్లా పెడతా అంతే. అది మా చిన్నపిల్ల కానీ చిన్నపిల్లలకి ఎంత ఆయిల్ పెడితే అంత మంచిది అంటారు. చిన్న వాళ్ళకు ఎయిటీన్ మంత్స్ దాకా ఇక్కడ ఇట్లా హోల్ లాగా వస్తే దాన్ని మంచిగా నూనె పెట్టి ఒత్తుతారు, నూనె మంచిగా బెటర్ నూనె. ఇంకొకటి ఇప్పుడు హెడ్ బాత్ చేసినాక మన గంజి నీళ్ళు అంటారు, అంపిన నీళ్ళు కానీ, ఇప్పుడు బియ్యం కడిగిన నీళ్ళు కానీ గంజి కానీ అప్లై చేసుకొని ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అక్కడ ఫైవ్ మినిట్స్ సరిపోతుంది. ఫైవ్ మినిట్స్ ఇట్లా ఇట్లా పోసుకొని వాటర్ అవన్నీ హెడ్ బాత్ అయిపోయినాక పోసుకొని ఓసేపు ఒక ఫైవ్ మినిట్స్ అట్లే కూర్చున్నాం అనుకో, కూర్చొని మళ్ళీ నార్మల్ వాటర్ పోసుకొని వచ్చేసినాం అనుకోండి, ఏ షై అంటే దాన్ని ఏమంటారు, ఇదేదో పెడతారు కండిషనర్లు, ఏ కండిషనర్లు కూడా పనికిరావు, అంత మంచిగా ఉంటుంది అది. సూపర్ మంచిగా ఇట్లా షైన్ వస్తుంది హెయిర్, సూపర్ ఉంటుంది. ముఖ్యంగా సిల్కీ హెయిర్ అనమాట, నా అలాంటి సిల్కీ హెయిర్ వాళ్ళకు మాత్రమే. అట్లని కాదు అందరు పెట్టుకోవచ్చు, కానీ కర్లీ హెయిర్ వాళ్ళది కొంచెం టఫ్ అనిపిస్తుంది నాకు. వాళ్ళకు ఏది అంటే జుట్టు ఊడిపోయినా తెలియదు, ఉన్నా ఇట్లా మన కోలగంపలకి ఇట్లా కనబడుతుంది, ఊడిపోయింది తెలియదు అసలు వాళ్ళకు. వాళ్ళకున్న బెనిఫిట్ అది. తెలియాలనే కాదు, మనం హెల్తీగా ఉన్నామంటే ఆటోమేటిక్గా మనం హెయిర్ హెల్తీగా ఉంటుంది. ఊడిపోతే తెలివ తెలియకుండా ఉండాలి. నేను ఎన్ని రోజులు మేనేజ్ చేస్తాం కానీ ఎప్పుడో రోజు తెలుస్తుంది. కానీ కర్లీ హెయిర్ కనబడదు, అది ఒక బెనిఫిట్ అంతే. కనబడదు అన్నట్టే కానీ వాళ్ళకు కూడా మస్తు ఊడిపోతుంది. వాళ్ళు కూడా ఇవన్నీ టిప్స్ ఫాలో అవ్వచ్చు. ఇంకా ఏమున్నాయి, అదే అంతే హెయిర్. నేను ఇప్పుడు ఏంటంటే ఆడపిల్లలు అంటేనే నార్మల్గా హెయిర్ జుట్టు పిచ్చ బాగుంటుంది, అందులో అందులో నాకు బాగుంటుంది. నేను ఎన్నిసార్లు <laughs> పెయిన్లతో మాకు బాగా ఇబ్బంది అవుతుండే చిన్నప్పుడు. మమ్మీ నేను మా మమ్మీ దూతుండే, స్కూల్ వ్యాన్ టైం అవు, అప్పుడు పొయ్యి మీద వంటలు ఎట్లా అంటే ఇక మా డాడీ నేను ఏడుద్దును, అది దూసినాక చిక్కులు తీసినాక నాకు ఉత్తానే చిక్కులు అవుతాయి, చిక్కులు తీసిన కొద్దీ నేను ఏడుదును. మా డాడీ తీసుకొచ్చి ఓ దువ్వెన్ని తీసుకుపోయి పొయ్యిలో పారేసు, కథ కథ లొల్లి అంటే ఎందుకు ఏడిపిస్తున్నావు అని మా మమ్మీ మీద కోపానికి పొయ్యిలో వారేసి, అప్పుడు పొయ్యి మీద వంట పాపం వంట కాకపో కథ మస్తు గోసుండు అప్పుడు. ఆ ఎంటికలతోని అద్దు అని ఇట్లా బేబీ కటింగ్ కొన్ని రోజులు చేయించారు. కానీ సిక్స్త్ నుంచో ఏమో వేయించుకున్నా నేను. ఎంతైనా ఆడపిల్లలకు జుట్టు ఉంటేనే అందం. నేను ఇంతవరకు గుండె తీయలే ఇప్పుడు కూడా. తిరుపతికి పోయినా కూడా, అంటే తిరుపతిలో గుండు ఇవ్వద్దు అని అది అప్పుడు తెలియదు నాకు, కానీ అయినా ఇయ్యలేదు. ఎందుకంటే అప్పుడు నేను పోయినప్పుడు degree final year second year, ఇంకో రెండు మూడు ఏళ్ళు అయితే పెళ్ళి చేస్తాం ఎందుకు తీ అన్నారు. మంచిగా నాకే ఐదు కత్తలు ఇచ్చొచ్చిన, నాకే మంచిదిరా అనుకున్నా. మా పబ్బి వాళ్ళందరూ ఇచ్చేసిరు గుండు. అదే ఒకసారి గుండు తీస్తే కూడా మంచి గ్రోత్ వస్తుంది అంటారు, కానీ ఆడోళ్ళు గుండె తీస్తే మంచిగా ఉండదు కదా, ఏం మంచి అనిపించదు నాకైతే నచ్చది. మా మహాదేవ్కి తీస్తేనైతే మా మహాదేవ్కి ఫస్ట్ ఎంటికలు ఎంత మస్తు క్యూట్ ఉండేను. సెకండ్ తీసినాక అయితే ఇప్పుడు కటింగ్ చేపిస్తా అంటే కూడా నాకు నచ్చది, కానీ దానికి ఏమో చెవుల మీదకి వస్తాయి అని మా బా సారు ఊకే పట్టుకపోయి ట్రిమ్ చేయించుకొస్తాడు. అది ఎంతైనా ఆడపిల్ల ఆడపిల్ల, అది ముందే ఆడపిల్ల లెక్క కనబడదురా బిడ్డ అంటే జుట్టు తీసే వరకు ఇంకింత ఆడపిల్ల లెక్క కనబడదు, ఇది అంతేందిరా అనిపిస్తుంది. పర్లేదు మెల్లమెల్లగా అడ్జస్ట్ అయినా. ఇప్పుడు ముందు పెళ్ళిళ్ళు ఉన్నాయి కదా అని ఇప్పుడు తీయనిత్తలేను మొత్తానికి. అది హెయిర్ మీద పిచ్చి ఆడపిల్లలకంటేనే ఆటోమేటిక్గా ఉంటుంది. అది పాపం ఆ గుండును కూడా జుట్టు ఇట్లా వేసుకొని తువాలు వేసుకొని దీన్ని క్లిప్ పెట్టావా మమ్మీ, రబ్బర్ బ్యాండ్ వేయవా మమ్మీ, ఇవన్నీ తిరుగుతాయి. అది ఎంత మగపిల్ల లక్షణాలు ఎన్ని ఉన్నా కూడా జుట్టు విషయానికి వచ్చే వరకు ఆటోళ్ళు ఆడోళ్ళే. వాళ్ళకి ఇంత పిల్లలైనా ఇంత పిల్లలైనా ఎంత పిల్లలైనా జుట్టు మీద పిచ్చి అందరికీ ఉంటుంది. దాన్ని కాపాడుకోవాలి అంటే మాత్రం మంచిగా ఫుడ్ ఫుడ్ ఫస్ట్ ఫుడ్ మంచిగా తీసుకోవాలి. ఉసిరికాయ బాగా ఉసిరికాయ జ్యూస్ తాగి చూడుర్రి, మీ ఫేసు హెయిర్ ఎంత వేరే లెవెల్ ఉంటుంది. అది మస్తు రిజల్ట్ కనిపిస్తుంది ఉసిరికాయ జ్యూసు. ఉసిరి మనకు గర్గాయలు దొరుకుతాయి, ఉసిరికాయ చాలా తక్కువ, మన ఇళ్ళలో ఎక్కువ గర్గాయ చెట్లు ఉంటాయి కానీ ఉసిరికాయ చెట్లు ఉంటాయి, కొనుకొచ్చుకోవాలి. క్యాండీస్ దొరుకుతాయి షాపులల్లో, ఆమ్లా క్యాండీస్ అని ఉంటాయి, అవి తినొచ్చు. మనం చేసుకోవచ్చు ఆమ్లా క్యాండీస్ కూడా, చాలా హెల్ప్ అవుతుంది హెయిర్ గ్రోకి. ఓకే, మీ టిప్స్ నాకు మీ నా టిప్స్ మీకు నచ్చినట్టయితే నా వీడియోని లైక్ చేయరి, షేర్ చేయరి, నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోరి. సబ్స్క్రైబ్ చేసుకున్నాక పక్కకు గంట బటన్ వస్తుంది, నేను అవి గంట బటన్ కొట్టింటే నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. నెక్స్ట్ ఇంకా ఏ వీడియోస్ కావాలి అనేది కూడా కామెంట్ చేయరి, ఎట్లాంటి వీడియోస్ కావాలి అని చెప్పేసి. ఓకేనా, ఇంట్లో ఎవరు లేరు అందుకే ఇంత సాఫీగా మంచిగా ముచ్చట పెట్టగలిగిన మీతోని. నా బిడ్డ ఉంటే వస్తుంది ఇక. Bye, thanks for watching this video.